మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం లబ్ధిదారుల్లో దాదాపు తొంభై శాతం మంది ఎస్సీ, బీసీ వర్గాల వారేనని మంత్రి సీతక్క తెలిపారు. ఈ పథకం కింద వేతనాలు పొందుతున్న వారిలో అరవై రెండు శాతం మహిళలేనని వెల్లడించారు. ఉపాధి హామీ పథకం మహిళలకు కేవలం ఆదాయం మాత్రమే కాకుండా ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచిందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాలకు ఇది ఆర్థిక భరోసాగా మారిందన్నారు. కేంద్రం తీసుకొస్తున్న మార్పులు పేదలకు నష్టం కలిగించేలా ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పథకాన్ని మరింత బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు.
ఆహార భద్రతను, పని హక్కును కల్పించినటువంటి ఉపాధి హామీ చట్టం యొక్క విలువ తెలిసినటువంటి వ్యక్తిగా, కోట్లాది మంది ఆకలి తీరుస్తున్నటువంటి ఈ చట్టాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కాలవేతన ఉపాధి, పదిహేను రోజుల లోపు వేతన చెల్లింపులు, అదే విధంగా కాంట్రాక్టర్లు మిషనరీ వినియోగాన్ని నిషేధిస్తూ శ్రామిక శక్తి పనులపై దృష్టిని సారిస్తుంది అధ్యక్ష. గత ఇరవై సంవత్సరాలుగా పేదరికం తగ్గింపు కోసం వ్యవసాయ కార్మికుల పెరిగిన బేరమాడే శక్తి, అదే విధంగా నిస్సాయ వలస తగ్గింపునకు, గ్రామీణ మౌలిక సదుపాయాల మెరుగుదలకు ఈ పథకం చెప్పుకోదగ్గ విధంగా దోహదపడింది అధ్యక్ష. దాదాపు తొంభై శాతం మంది ఎంజీఎన్ఆర్ఈజిఎస్ లో లబ్ధిదారులు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతుల వారు, అదే విధంగా మహిళలు. ఈ పథకం కింద వేతనాలు పొందే అరవై రెండు శాతం మంది మహిళలే అధ్యక్ష. ఇతర రంగాల్లో వ్యవసాయ కూలీలుగా హాజరు కాలేనటువంటి వారు కూడా మరి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మహిళలు బయటకు వచ్చి వారి ఉపాధి కోసం ఈ పనులలో అరవై రెండు శాతం మహిళలే పనిచేస్తున్నారు అధ్యక్ష. అదే విధంగా ఈ చట్టం మహిళలకు ఆదాయాన్ని పొందడం మాత్రమే కాకుండా ఆత్మవిశ్వాసాన్ని, స్వావలంబనను, అదే విధంగా హక్కులను కూడా అందించడం జరిగింది. ఆహార భద్రతను, పని హక్కును కల్పించినటువంటి ఉపాధి హామీ చట్టం యొక్క విలువ తెలిసినటువంటి వ్యక్తిగా, కోట్లాది మంది ఆకలి తీరుస్తున్నటువంటి ఈ చట్టాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కాలవేతన ఉపాధి, పదిహేను రోజుల లోపు వేతన చెల్లింపులు, అదే విధంగా.
ఇవి updates. Keep watching A one T V News.